హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈరోజు అయితే మనం gunturలో ఉన్న Thanmai Collectionsకి అయితే వచ్చేసాము. సో వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కాకపోతే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే డైరెక్ట్గా విజిట్ చేసి షాప్ చేయాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళు లొకేషన్ అయితే షేర్ చేస్తాము అని చెప్పారు. ఇప్పుడు చూపించే కలెక్షన్ మొత్తం కూడా ఆషాడం sale అయితే పెట్టారు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎన్ని కొరియర్ ప్యాకింగ్స్ ఉన్నాయో కదా. వెరీ వెరీ ట్రస్టెడ్ సెల్లర్. అంతేకాకుండా చాలా లెస్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. షేర్ చేద్దామండి.
ఈ వీడియోలో మొత్తం కూడా ఆల్ మిక్స్ sarees వస్తాయి మేడం. బ్లౌజ్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. కానీ అన్నీ కూడా ఇంతకుముందు డబుల్ ప్రైజెస్కి సేల్ చేసింది.
Okay,
క్లియరెన్స్ సేల్ కింద ఆషాఢం ఆఫర్ కింద ఏ శారీ అయినా వీడియో మొత్తం కంప్లీట్గా త్రీ హండ్రెడ్ మాత్రమే, Three hundred rupees.
three hundred.
వీడియోలో కంప్లీట్గా ఏ శారీ అయినా త్రీ హండ్రెడ్. దీంట్లో ఆల్ టైప్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, ఫ్యాన్సీస్ ఉన్నాయి, డోలాస్ ఉన్నాయి, ఆల్ మిక్స్ ఉన్నాయి. బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అని కాదు, కొన్నిట్లో వస్తుంది, కొన్నిట్లో రాదు. హెవీ ఫ్యాన్సీస్ కూడా ఉన్నాయి ఈ వీడియోలో.
ఓకే,
ఎవరికి ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి షేర్ చేస్తే, లేదా వీడియో కాల్ ఫెసిలిటీ కావాలి అన్నా కూడా ఫెసిలిటీ అయితే ఇస్తాము. డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయాలి అన్నా కూడా చేసి తీసుకోవచ్చు.
ఇది చక్కగా పోచంపల్లి ప్యాటర్న్ వచ్చిందండి విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ కొన్ని విత్ Three hundred ఏ శారీ అయినా కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇది కూడా three hundred rupees. Okay,
ఇది వచ్చేసరికి వన్ మినిట్ శారీ అనమాట. all mix వస్తాయి ఈ వీడియోలో కంప్లీట్గా.
one minute sari.
ఇది వచ్చేసరికి one mix one minute sari.
Okay
పళ్ళు మొత్తం డిజైన్ ఉంటుంది,
ఓకే, ఇది బార్డర్లో కూడా వర్క్ ఉన్నట్టుంది.
బోర్డర్లో కూడా వర్క్ వస్తుంది. స్టెప్స్ ఇట్లా వస్తాయి అన్నమాట.
ఓకే, సో ఈ శారీ వచ్చేసరికి కూడా మనకి three hundred rupees ప్రైస్లో ఉందండి.
three hundred rupees.
మంచి మిల్కీ వైట్లో వచ్చేసింది. బోర్డర్స్ అయితే ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి.
మొత్తం కూడా ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్తో అయితే వస్తుంది. ఇవన్నీ seven hundred eight hundred rupees sarees అనమాట.
Okay
మనకి క్లియరెన్స్ సేల్లో ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. డిజిటల్ ప్రింట్ విత్ పళ్ళు కూడా మనకి ఇట్లా డిజైన్ అయితే వస్తుంది.
ఓకే
ఎన్ని పీసెస్ కావాలి, ఇదే శారీ ఇంకొక టెన్ పీసెస్ కావాలి అన్నా కూడా ఉంటాయన్నమాట.
ఓకే,
బల్క్లో అయితే ఉంటుంది sarees. అండ్ ఇది వచ్చేసరికి మనకి పెన్సిల్ క్రేప్లో అయితే వస్తుంది.
pencil crepe.
Pencil క్రేప్లో వస్తుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్
ఇదైతే పట్టు స్టైల్లో వచ్చిందండి, చక్కగా
పట్టు స్టైల్లో వస్తుంది మేడం. ఇది కింద మనకు బార్డర్ రాయల్ బ్లూ కలర్ బార్డర్తో అయితే వస్తుంది. హెవీ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి కూడా మనకి ఇది రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది.
కంప్లీట్గా ఫ్యాన్సీ శారీ అనమాట ఇది. ఏ శారీ అయినా కూడా త్రీ హండ్రెడ్. డిజిటల్ ప్రింట్ ఉంటాయి, డోలా ఉంటుంది, కంప్లీట్గా ఆల్ మిక్స్ అయితే ఉంటాయి.
ఓకే, ఇదండి
ఇది ఫ్యాన్సీ శారీ. ఇది కూడా చాలా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది. దీనికి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. ఇది వచ్చేసరికి విత్ బ్లౌజ్తో అయితే వస్తుంది.
with blouse
With blouse complete sari అంతా కూడా మనకి ప్యాటర్న్ ఇట్లా వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసరికి three hundred rupees.
three hundred rupees with blouse వస్తుందండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. నియర్ బై ఉంటే చక్కగా ఇక్కడ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
డైరెక్ట్ విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఇదైతే కౌ ప్యాటర్న్, బ్లాక్ కి రెడ్ with blouse.
ఇది కూడా విత్ బ్లౌజ్ వస్తుంది. Sari అంతా కూడా కౌ ప్యాటర్న్ అయితే వస్తుంది, డోలా స్టైల్ అన్నమాట.
ఓకే,
దీంట్లో కూడా ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్ ఉంటుంది.
క్వాలిటీ కూడా బాగుందండి ఇది.
ఓన్లీ ఆఫర్, ఇంతకు ముందు అన్ని సెవెన్ హండ్రెడ్ ఆ ప్రైజెస్కి సేల్ చేసాం మేడం. ఆషాఢం ఆఫర్ కింద ఏ శారీ అయినా త్రీ హండ్రెడ్కి పెట్టేశాము.
ఓకే,
అండ్ ఇది నెక్స్ట్ ఇది కూడా విత్ బ్లౌజ్తో అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది.
ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
త్రీ హండ్రెడ్ రూపీస్ మా
శారీ విత్ పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు. ఏదైనా సింగిల్ పీసెసే కదా?
సింగిల్ పీసెస్ మేడం. కొన్ని బల్క్లో కూడా ఉంటాయి. కౌ డిజైన్స్ అవన్నీ ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఇస్తాము.
ఓకే,
ఇప్పుడు ఈ sari same sari ten saris ఉన్నాయి. అట్లా ఎక్కువ ఒక టూ త్రీ శారీస్ సేమ్ కావాలి అన్నా కూడా అడిగితే సిస్టర్స్ అట్లా సేమ్ వేసుకోవాలి అనుకున్నా కూడా ఇస్తామన్నమాట. ఇది వచ్చేసరికి డోలాలో
ఇప్పుడు శారీ కొంతమంది డ్రెస్ కోడ్గా తీసుకుంటున్నారండి.
అట్లా కావాలి అన్నా కూడా అన్నిట్లో లేదు, కొన్ని డిజైన్స్లో మాత్రం బల్క్ పీసెస్ అయితే ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసరికి black with pink colour cow design అన్నమాట.
cow design.
చాలా ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడండి, దీనికి కూడా విత్ బ్లౌజ్ అయితే వచ్చింది.
Okay, with blouse.
With blouse చాలా బాగుంది శారీ వచ్చేసరికి. ఇవన్నీ కూడా చాలా క్లాసీ లుక్ అయితే ఉంటాయి.
ఓకే,
డైరెక్ట్గా వస్తా అన్నా కూడా వచ్చి విజిట్ చేసి చూడొచ్చు. నేను అడ్రస్ అనేది కరెంట్ లొకేషన్ షేర్ చేస్తాను, మెసేజ్ చేస్తే కనుక.
పైన బోర్డర్ కూడా చాలా బాగుందండి ఇదంతా. ఇది వచ్చేసరికి పళ్ళు,
కంప్లీట్ చెక్ ప్యాటర్న్లో అయితే వస్తుంది sari.
digital print.
Digital print white పైన మనకి లావెండర్ కలర్ షేడ్తో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి. కొన్నిటికి బ్లౌజెస్ ఉంటాయి, కొన్నిటికి బ్లౌజెస్ అయితే ఉండవు. ఓన్లీ ఏ శారీ అయినా త్రీ హండ్రెడే, only three hundred.
Okay, only three hundred.
Video మొత్తంలో ఏ శారీ అయినా తీసుకోవచ్చు, త్రీ హండ్రెడ్ మాత్రమే. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్తో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ప్యాటర్న్స్ డిజైన్స్ వచ్చేసరికి. ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ శారీస్ వరకు అయితే ఉంటాయి మేడం. కాకపోతే లో ప్రైస్ కాబట్టి ఎక్కువ డేస్ స్టాక్ అయితే అవైలబుల్ ఉండదు. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోవచ్చు.
ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ పెట్టేశారు కదండి. సో స్టాక్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. శారీ విత్ బ్లౌజ్ పళ్ళు అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీళ్ళ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నానండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే, ఏదైనా డౌట్స్ ఉంటే చక్కగా వీళ్ళని కాంటాక్ట్ అయితే రిమైనింగ్ డీటెయిల్స్ ఏం కావాలన్నా మీకు షేర్ చేస్తారండి.
అండ్
డైరెక్ట్గా వచ్చి కూడా మీరు స్టాక్ తీసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ ఇది చూడండి, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది ఈ శారీ కంప్లీట్గా, చాలా బాగుంటుంది.
అవును
దీన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ అట్లా పేరప్ చేసుకున్న మంచి లుక్ అయితే వస్తుంది. దీనికి పళ్ళు కూడా డిజైన్ అనేది వస్తుంది.
అవును, ఇది కూడా మనకి three hundred rupees.
Three hundred rupees. ఇది కూడా చూడండి, హై ఫ్యాన్సీలో వస్తుంది, విత్ బ్లౌజ్తో అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. బార్డర్ కూడా చాలా బాగుంటుంది, బిగ్ బార్డర్ అయితే వస్తుంది. ఇవి మనం కస్టమైజేషన్ చేయించుకున్న మంచి లుక్ వస్తుంది.
Sari with pallu.
Sari with pallu, ఇది విత్ బ్లౌజ్తో ఉంది ఈ శారీ వచ్చేసరికి Three hundred.
Okay, three hundred.
ఈ ఫ్యాన్సీతో అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. Digital print heavy fancy with బ్లౌజ్తో వస్తుంది. ఇది కూడా ఇది కూడా త్రీ హండ్రెడ్ ఇస్తున్నాం.
ఇది కూడా త్రీ హండ్రెడ్కి ఇస్తున్నారండి.
వీడియోలో ఏ శారీ అయినా కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇది పట్టు స్టైల్ వచ్చిందండి, ఫ్యాన్సీ పట్టు.
పట్టు స్టైల్, కింద కంచి బోర్డర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
ఇది ఖచ్చితంగా ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుందండి శారీ.
ఇంతకుముందు సెవెన్ ఎయిట్ హండ్రెడ్ సేల్ చేసాం మేడం. ఆషాఢం ఆఫర్ కిందే చాలా లో ప్రైస్కి అయితే ఇస్తున్నాము.
చాలా బాగుందండి. వీటిలో కలర్స్ ఉంటాయి, single pieces?
Single piece madam, ఇవన్నీ సింగిల్ పీసెసే వస్తుంది.
Okay అక్క border.
చాలా బాగుంటుంది ప్యాటర్న్ వచ్చేసరికి మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, సెల్ఫ్ అంతా డిజైన్ వస్తుంది కంప్లీట్గా, అంతా కూడా వీవింగ్తో వస్తుంది.
ఓకే,
ఇది కాయిల్ ప్రింట్ అయితే కాదు. కింద వచ్చేసరికి ప్యాచ్ వరకు only three hundred, three hundred rupees.
three hundred rupees ఇది కూడా.
ఇది కూడా ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా స్టాక్ అయితే ఉంది.
Okay okay,
Light aqua blue colour combination అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, క్లాసీ డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. Only three hundred rupees ఏ శారీ అయినా.
three hundred ఇది కూడా. ఓకే, చక్కగా బార్డర్స్ కూడా వచ్చేయండి వీటికి.
మంచిగా బార్డర్స్ అది వస్తుంది, బాగుంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా. ఫ్యాన్సీ శారీ అనమాట. ఇది కూడా చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, వితౌట్ బార్డర్ అనమాట.
బ్లౌజ్ పార్ట్
చాలా క్లాసీగా ఉంటుంది.
ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది కూడా three hundred rupees,
మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ అండి. ఇది digital print వచ్చేసింది.
digital print,
త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ఆషాఢం ఆఫర్స్గా ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా చక్కగా చూసుకోవచ్చు. కొరియర్ కూడా చేస్తారండి. సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కొరియర్ అయితే తీసుకోవచ్చు అండి. ఇదైతే మంచి వైట్ కలర్ మీద మల్టీ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది.
అది కూడా బిగ్ ఫ్లవర్స్తో అయితే వస్తుంది. Only three hundred rupees, digital print వస్తుంది, చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి ఓన్లీ త్రీ హండ్రెడ్.
వావ్, చాలా బాగుందండి అసలు ఇది
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎట్లా పేరప్ చేసుకున్నా బాగుంటుంది. ఇది కూడా ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఇస్తాం. ట్వంటీ శారీస్ దాకా ఉంది.
శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇంతే ఇంకా.
ఆల్ ఓవర్ మొత్తం ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి హైలైట్ అవుతుంది.
ఓకే, ఇది కూడా త్రీ హండ్రెడ్.
ఇది నెక్స్ట్ వచ్చేసరికి yellow with red colour combination, ఇది పట్టు స్టైల్,
ఇది కూడా పట్టు స్టైల్ అండి.
ఇది కుబేరా పట్టు స్టైల్లో ఉంటుంది. బోర్డర్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా అదే కలర్తో అయితే వస్తుంది.
స్టోన్ వర్క్ కూడా వచ్చేసిందండి.
స్టోన్ వర్క్ కూడా ఉంటుంది.
ఇదైతే త్రీ హండ్రెడ్ రూపీస్ అండి only.
Only three hundred. Blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఓకే, వీటిల్లో డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ?
నెంబర్ ఎక్కడైనా ఒకటి ఉంటే ఉండొచ్చు మేడం, హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు.
Okay
Navy blue colour combination, ఇది కూడా విత్ బ్లౌజ్తో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి హైలైట్ అవుతుంది. ఇది పళ్ళు పాట అనమాట. శారీ అంతా కూడా స్కై బ్లూకి navy blue colour combination, two sides border ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్, కంప్లీట్ వీవింగ్ అనమాట. అది కాయిల్ ప్రింట్ కాదు. బ్లౌజ్ వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఓకే, ఇది కూడా వీవింగ్ వచ్చేసింది మొత్తం.
ఇది కూడా మొత్తం కంప్లీట్ వీవింగ్. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్కి
ఇది కూడా ఫ్యాన్సీ పట్టు వస్తుందండి
ఫ్యాన్సీ పట్టు వస్తుంది. బిగ్ పళ్ళు అయితే వస్తుంది, రిచ్ పళ్ళు. అండ్ శారీ అంతా ఇది వస్తుంది.
శారీ ఇదంతా.
ఇది కూడా మొత్తం కంప్లీట్గా వీవింగ్ శారీ, కాయిల్ ప్రింట్ అయితే కాదు. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. వీడియోలో ఏ శారీ పిక్ చేసుకున్నా, డిజిటల్ ప్రింట్స్ కానీ ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా త్రీ హండ్రెడ్.
ఓకే, వీటిలో కలర్స్ ఉంటాయి, single pieces అండి.
Single pieces with sea green colour combination,
Okay,
complete weaving sari అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
ఓకే,
శారీ అంతా ఇట్లా ఉంటుంది. Only three hundred rupees. Complete sari only three hundred.
ఇది కూడా only three hundred.
ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకాట్ బ్లౌజ్లో వస్తుంది. సీ గ్రీన్ కలర్
బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ రాకుండా బ్రొకేడ్ వచ్చేసింది.
బ్రొకాట్ వచ్చింది.
ఓకే,
సైడ్స్ బార్డర్ ఎలిఫెంట్ గ్రేతో అయితే వస్తుంది colour.
అసలు చాలా బాగుందండి, మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అండి.
Fancy wear, only three hundred madam.
ఇది కూడా త్రీ హండ్రెడ్కి ఇస్తున్నారా? ఎక్కడైనా ఉంటే చిన్న మిస్ప్రింట్ లేకపోతే డ్యామేజ్ అంతే.
డ్యామేజ్, ఆ డ్యామేజ్ కూడా చాలా మైనర్ అనమాట, అది అసలు కనిపించదు.
ఓకే, మనం ఇన్ని sarees ఓపెన్ చేసాం కానీ రియల్లీ ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ మిస్ప్రింట్ కనిపించలేదండి.
ఎక్కడ అంటే మనం ముందే చెప్తే బాగుంటుంది కదా, ఎక్కడైనా లైట్గా వచ్చినా కూడా అనేసి.
అవునవును.
అండ్ అన్నీ కూడా ఏ శారీ ప్రతి శారీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా వీడియో కాల్ చేసి తీసుకుంటా అన్నా ఒక టూ త్రీ sarees తీసుకున్నా చాలు, వీడియో కాల్ చేయమంటే చేసి చూపిస్తాం. ఇన్ కేస్ వీడియోలో క్లియర్గా లేదు అనుకుంటే కాల్ ఫెసిలిటీ ఉంది. డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయాలి అన్నా కూడా ఆప్షన్ అయితే ఉంది. కాకపోతే ఈరోజు వీడియో రిలీజ్ అయితే టెన్ డేస్ తర్వాత అట్లా అయితే స్టాక్ ఉండదు.
ఓకే,
ఇమీడియట్గా చూస్తేనే దొరుకుతుంది, ఎందుకంటే లో ప్రైజెస్ పెడుతున్నాం కాబట్టి. అండ్ ఇది కాటన్ స్టైల్, ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. ఈ శారీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది కూడా ఇది విత్ బ్లౌజ్తో వస్తుంది. పేపర్ సిల్క్ ప్యాటర్న్లో ఉంటుంది. వెన్ శారీ
సీక్వెన్స్, ఇప్పుడు సీక్వెన్స్ అయితే బాగా లైక్ చేస్తున్నారండి.
సీక్వెన్స్తో వస్తుంది. జార్జెట్ పైన సీక్వెన్స్ అన్నమాట.
కంప్లీట్గా ఇట్లా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, సీక్వెన్స్ కూడా.
మొత్తం సీక్వెన్స్ వచ్చేసిందండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. సో ఆ నెంబర్ ద్వారా కొరియర్ చేయించుకోవచ్చు. అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి.
అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది ప్రింట్ డిజైన్ వచ్చేసరికి.
ఇది ప్యూర్ వైట్ కాదండి, బేబీ పింక్లోనే మనకి ఒక పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది,
బ్లౌజ్ కూడా వస్తుంది విత్ బ్లౌజ్తో. ఇదంతా మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
సెల్ఫ్ వస్తుంది. ఇది కూడా three hundred.
Three hundred.
Okay,
ఏ శారీ అయినా త్రీ హండ్రెడ్ పడుతుంది. అండ్ దాంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. And
ఇది కూడా బిగ్ బోర్డర్ అండి. ఇది వచ్చేసరికి కూడా blouse part.
blouse part
okay, ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది క్వాలిటీ ఏమన్నారు?
పేపర్ సిల్క్ వస్తుంది మేడం క్వాలిటీ వచ్చేసరికి.
ఓకే
దీనికి బిగ్ బార్డర్లో వస్తుంది, గ్రీన్ కలర్ బార్డర్ అన్నమాట.
ఓకే,
పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు పాట వచ్చేసరికి ఇట్లా ఉంటుంది.
త్రీ హండ్రెడ్.
చాలా లైట్ వెయిట్ వస్తుంది, మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట. చాలా బాగుంటుంది. దాంట్లో ఇది ఎల్లో కలర్, బేబీ పింక్ ఒకటి చూపించాం కదా, సేమ్ ప్యాటర్న్ లో ఇది కలర్ అన్నమాట, ఎల్లో కలర్.
అవును,
బ్లౌజ్ వచ్చేసరికి ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది ప్లెయిన్ కాదు, డిజైన్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. టూ సైడ్స్ ప్యాచ్ వర్క్ లాగా ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్ వచ్చేసరికి.
ఇది బ్లౌజ్ పార్ట్,
ఇది బ్లౌజ్ పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ వచ్చేసరికి ప్యూర్ లెనిన్తో అయితే వస్తుంది.
పళ్ళు. ఓకే,
బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా క్లాసీగా ఉంటుంది లెనిన్ శారీ ఇది. కంప్లీట్గా కార్బన్ బ్లాక్ అనమాట. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది.
మంచి ప్లేన్ వచ్చిందండి. కానీ శారీ, ఈ శారీకి అయితే కొంచెం డ్యామేజ్ కనిపిస్తుందండి ఇక్కడ. సో దీనివల్ల ప్రైస్ అండి త్రీ హండ్రెడ్.
ఏ శారీ అయినా Three hundred. కలర్ వచ్చేసరికి చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంటుంది.
మంచి స్నఫ్ కలర్ లాగా వచ్చింది.
Snuff colour కాంబినేషన్, పికాక్ డిజైన్ అయితే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా.
అసలు ఈ బోర్డర్ కోసమైనా తీసుకోవచ్చండి శారీ, చాలా బాగుంది అసలు. త్రీ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా.
Three hundred rupees. Next వచ్చేసరికి black with green colour combination,
మంచి black, మంచి పింక్ కలర్ అండి ఇదైతే.
baby pink colour combination madam. ఇదంతా కూడా కాపర్ వీవింగ్తో అయితే వస్తుంది. శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా.
ఇది కూడా three hundred rupees only.
ఇది కూడా Three hundred రూపీస్.
Weaving అండి ఇదంతా, సో ప్రింట్ ఏం కాదండి.
ఇదంతా వీవింగ్,
వీటిలో కలర్ ఆప్షన్ ఏం ఉండదు కదా, single colours.
Single colours, colour Option అయితే ఏమి ఉండదు. మొత్తం ఏదైనా సరే సింగిల్ కలర్తో అయితే వస్తుంది. ఇది కూడా మనకి వైట్ పైన navy blue colour combination, digital print అనమాట. ఇదంతా కూడా
ఇదైతే కస్టమైజేషన్ పర్పస్కి ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు అండి.
యూస్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజెస్ అట్లా వేసి పేరప్ చేసినా చాలా బాగుంటుంది.
అవును,
బ్రాండెడ్ sarees ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఇంతకుముందు మేము సిక్స్ సెవెన్ హండ్రెడ్ సేల్ చేసాము. ఆషాఢం ఆఫర్ కింద మొత్తం కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాము. ఈ వీడియోలో కంప్లీట్గా ఏ శారీ అయినా కూడా త్రీ హండ్రెడే. వైట్లో చాలా ప్యాటర్న్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా బాగుందండి అసలు.
ఇది వచ్చేసరికి బటర్ఫ్లై ప్యాటర్న్స్, మనం పిల్లలకి కస్టమైజ్ చేయించాలన్నా కూడా చాలా మంచి లుక్ వస్తుంది.
ఇది బటర్ఫ్లైస్ వచ్చాయి. అవును,
చాలా బాగుంటుంది శారీ కలెక్షన్ వచ్చేసరికి ఇవన్నీ టూ గుడ్ అండి. కాకపోతే ఆఫర్ ప్రైస్ కాబట్టి ఇంత లో ప్రైస్కి వస్తున్నాయి. వైట్ అండ్ నెక్స్ట్ వైట్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇది టూ సైడ్స్ బార్డర్ వస్తుంది.
అసలు వైట్లో చాలా కలెక్షన్ ఉందండి.
చాలా కలెక్షన్ ఉంది మేడం వైట్లో. ఇది వచ్చేసరికి టూ సైడ్స్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
దీన్ని ఒక్కదానికి బ్లౌజ్ ఉంది, మొత్తం బ్లౌజ్ లేకుండానే ఉంటాయి. ఇది ర్యాండమ్గా ఒక్క శారీకి మాత్రమే బ్లౌజ్ ఉంది, మిగతా వాటికి వీటికి బ్లౌజ్ అయితే రాదు.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ శారీ. ఇది కూడా బార్డర్ వచ్చేసరికి వీవింగ్ ప్యాటర్న్,
ఫాయిల్ ప్రింట్ అండి మొత్తం, వీవింగా.
ఫా వీవింగ్ మ్యామ్, వీవింగ్ బార్డర్ వచ్చేసరికి వీవింగ్.
ఓకే, ఇది కూడా three hundred rupees.
Three hundred rupees.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
పళ్ళు పార్ట్
వీటిలో కూడా కలర్స్ ఉండవు, ఏదైనా సింగిల్ పీసెస్.
ఏదైనా సింగిల్ పీస్. అంటే కంప్లీట్గా పీచ్ కలర్ శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఇట్లాగే వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే రాదు వీటికి, ఓన్లీ sarees వాటికే ఉంటాయి. Without blouse only three hundred.
Okay, ఇది పళ్ళు ప్యాటర్న్ వచ్చింది.
పళ్ళు ప్యాటర్న్ జార్జెట్లో వస్తుంది.
ఓకే,
ఇది gold weaving ma'am, weaving peach colour, light peach కలర్తో అయితే వస్తుంది.
foil ప్రింటా వీవింగ్ అండి? ఇది weaving వస్తుంది ఇది కూడా.
ఇది వీవింగే కంప్లీట్గా, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది కూడా three hundred rupees అండి.
Three hundred rupees.
Six and half cut వస్తుందా? సిక్స్ అండి.
సిక్స్ కట్ వస్తుంది మేడం.
ఓకే,
అండ్ ఇది వచ్చేసరికి ఫ్లోరల్లో అయితే ఉంటుంది.
ఫ్లోరల్. ఇది కూడా త్రీ హండ్రెడ్కి ఇస్తున్నారా?
ఇది కూడా Three hundred.
Colour కూడా మంచి లైట్ కలర్ అండి.
మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చేసిందండి, చాలా బాగుందండి.
మొత్తం కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా వస్తుంది ఈ శారీకి. బ్లౌజ్ వచ్చేసరికి అట్లా లైన్స్ వస్తుంది, వైట్ కలర్లో వస్తుంది.
ఓకే,
వైట్ కలర్ డిజిటల్ ప్రింట్ మొత్తం కంప్లీట్గా. ఇందాక ఇందులో బ్లాక్ కలర్ చూ బ్లాక్ ఉంది, వైట్ ఉంది, navy blue, three colour combinations ఉన్నాయి.
అవును,
బిగ్ ఫ్లవర్స్ అయితే వస్తుంది శారీ అంతా కూడా ఇట్లా డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది.
ఇది కూడా మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారండి.
త్రీ హండ్రెడ్ రూపీస్
కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ పీస్ అండి. వీటిల్లో మనకి క్వాంటిటీ ఇస్తున్నారా లేకపోతే ఎట్లా? సింగిల్ పీస్
క్వాంటిటీ ఉంటుంది మేడం. ఈ స్టైల్లో మాత్రం క్వాంటిటీ ఉంటుంది. దీంట్లో బ్లాక్ కలర్ కూడా ఉంది,
బ్లాక్ కూడా ఉంది.
white and black and navy blue colour కూడా ఉంది. త్రీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈ శారీస్లో.
అసలు బ్లాక్ అయితే చాలా బాగుందండి. చక్కగా ఫ్రాక్ అయితే ఇంకా ఎక్సలెంట్ పీస్ అండి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం కస్టమైజ్ చేపిస్తే మాత్రం చాలా బాగుంటుందండి లుక్ కూడా. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తే ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు.
మిస్ప్రింట్ రావచ్చు.
ఓకే
కలర్ కాంబినేషన్ కౌ డిజైన్లో
ఓకే,
గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఉండదు మేడం దీనికి. కంప్లీట్గా cow design, blue with green colour combination.
blue with green,
Sorry, blouse కూడా ఉంది ఈ శారీకి. గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
green. Okay, three hundred rupees ఇది కూడా.
Three hundred rupees.
Okay,
Red colour combination, red red with navy blue colour combination, పట్టు స్టైల్లో వస్తుంది.
మంచి ఫ్యాన్సీ పట్టండి. Three hundred.
Three hundred. దీనికి లైట్గా డ్యామేజ్ పళ్ళు ప్లేస్లో వస్తుంది అనమాట. చాలా
అవును, సో దానివల్ల త్రీ హండ్రెడ్ అండి.
Three hundred. నెక్స్ట్ వచ్చేసరికి బ్రాసో శారీ, ప్యూర్ బ్రాసోలో వస్తుంది ఇది.
ఓకే, ఇది కూడా మనకి డ్యామేజ్ వచ్చిందండి.
ఇది కూడా డ్యామేజ్ ఉంది.
సో
ఇది సిల్క్ కాబట్టి ఇది టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తాను.
ఇది only two hundred.
Two hundred.
Okay
Damage కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఏ శారీస్కి డ్యామేజ్ ఉండదు, చాలా లైట్ మిస్టేక్స్ ఉంటాయి. ఇది మాత్రం టూ హండ్రెడ్కి ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి, టూ హండ్రెడ్కే ఇస్తాం ఈ శారీ.
ఓకే,
ఇది
ఇది కూడా ఫ్యాన్సీ పట్టండి.
ఇది కూడా ఫ్యాన్సీ పట్టు, sky blue with magenta pink colour combination, only three hundred.
Okay,
ఇంకా స్టాక్ కూడా అవైలబుల్ ఉంది, వీడియోలో ఉన్నదే కాదు, కావాలి అంటే వీడియో కాల్ కూడా చేసి చూడొచ్చు.
only three hundred.
Only three hundred.
ఈ శారీలో అయితే డ్యామేజ్ రాలేదండి.
డ్యామేజ్ ఇన్ని శారీస్ టూ are three శారీస్కే వచ్చింది.
అవును,
కాకపోతే మైల్డ్ మిస్టేక్స్ ఎక్కడైనా ఉండొచ్చేమో అనేసి ముందే మెన్షన్ చేస్తున్నాము. అండ్ ఇది కూడా కంప్లీట్ డిజిటల్ ప్రింట్ అనమాట.
అసలు భలే ఉందండి ఈ శారీ.
ఓన్లీ త్రీ హండ్రెడ్.
ఇది టూ సైడ్ ఫ్లోరల్ ప్రింట్.
దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ అట్లా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును, సూపర్ అండి, అసలు చాలా బాగుందండి లుక్ కూడా. ఇది కూడా three hundred rupees.
Only three hundred. ఇది బల్క్ పీసెస్ ఉంటాయి, ఎన్ని పీసెస్ కావాలి అన్నా అది స్టాక్ ఉంది. Dola sari
Magenta pink cow pattern.
cow pattern with blouse వస్తుంది. సీ గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుంది.
Okay, three hundred rupees.
Three hundred. Next ఇది బ్లాక్ అండ్ పింక్.
అసలు బ్లాక్ అయితే చాలా బ్యూటిఫుల్ అండి లుక్.
దీనికి కూడా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది, ఫ్లవర్ ఫ్లవర్స్తో అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. దీంట్లో కౌ ప్యాటర్న్ ఉంది, దట్టు ఈ డిజైన్ కూడా ఉంది.
ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది కూడా Three hundred rupees
okay,
ఉంది. బ్లౌజ్ విత్ బ్లౌజ్తో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి yellow with maroon red colour,
ఈ శారీ ప్రైస్ కూడా three hundred rupees అండి.
three hundred. Rich పళ్ళు అయితే వస్తుంది.
అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. నియర్ బై ఉంటే కూడా వచ్చి తీసుకెళ్ళొచ్చు. స్టాక్ అనేది కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా క్వాంటిటీ అయితే ప్రొవైడ్ చేస్తారండి. మొత్తం కూడా ఆషాఢం ఆఫర్స్ అండి. సో ఇవన్నీ ఆఫర్స్ అయిపోతే మళ్ళీ ఒరిజినల్ ప్రైజెస్ కన్సిడర్ అవుతాయి కాబట్టి సో చూసుకోండి. ఇది వచ్చేసరికి కూడా మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి బిగ్ బార్డర్ అండి.
పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా రిచ్ పళ్ళు విత్ బ్లౌజ్తో అయితే ఉంది శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్.
ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసరికి navy blue with gold colour combination.
మంచి నావీ blue,
ఇదంతా కూడా వీవింగ్. ఇప్పటిదాకా చూపించిన శారీస్ అన్నీ కూడా వీవింగ్తోనే వస్తుంది, కాయిల్ ప్రింట్ అయితే కాదు.
చక్కగా స్మాల్ బార్డర్ వచ్చిందండి.
స్మాల్ బార్డర్ వచ్చింది.
ఇది వచ్చేసరికి కూడా బోర్డర్ చక్కగా మీడియం బోర్డర్ వచ్చిందండి. వివింగ్ స్టైల్ వచ్చేసింది. ఇది ప్రింట్ అయితే కాదు. ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. కొరియర్ కూడా ఉంది.
కొరియర్ ఆప్షన్ కూడా ఉంది, డైరెక్ట్ విజిట్ కూడా ఉంది.
ఓకే,
కస్టమర్ వాళ్ళకి ఎలా పాసిబుల్ అలా రావచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా బల్క్ పీసెస్ అయితే ఉన్నాయి. ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఈ శారీస్ అయితే ఉన్నాయి.
కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి. మంచి బేబీ పింక్ వచ్చింది.
దట్టు ఇది డిజిటల్ ప్రింట్లో ఉంటుంది, విత్ బ్లౌజ్తో అయితే వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్, శారీ అంతా కూడా ఇదండి. సో ఈ వీడియోలో చూపించిన ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. Only three hundred rupees. Courier facility ఉంది, డైరెక్ట్ విజిట్ కూడా ఉందండి. రిమైనింగ్ డీటెయిల్స్ ఏం కావాలన్నా మీరు ఒకసారి వీడియో మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching.